కళలకు పుట్టినిల్లుగా పేరొందింది Vizianagaram. ఈ Vizianagaram లోనే మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ఉంది. ఇది 100 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన కళాశాల. ప్రస్తుతం శతాబ్ది ఉత్సవాలను అట్టహాసంగా నిర్వహించుకుంటోంది. ఈ సంగీత కళాశాలకు విజయరామ గజపతిరాజు శ్రీకారం చుట్టారు. తన ఆస్థానంలోని ఉద్యోగి చాగంటి జోగారావు కుమారుడు గంగబాబు అంధుడు కావడంతో ఆ బాలుడి కోసం 1919 ఫిబ్రవరి 5వ తేదీన విజయరామ గజపతిరాజు Vizianagaram లో విజయరామ గాన పాఠశాలను ఏర్పాటు చేశారు. మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన సంగీత నృత్య కళాశాల. ఎందరో సంగీత విద్వాంసులు Vizianagaram లో శిక్షణ పొంది దేశ విదేశాల్లో తమ కీర్తిని, Vizianagaram ఖ్యాతిని చాటి చెప్పారు. ఒకనాడు మహారాజులు తమ ఆస్థానంలో సంగీత కళాకారులను పోషించారు. ఆ మహారాజులే కళ పట్ల అభిమానంతో ఒక కళాశాలను ఏర్పాటు చేశారు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తోంది. Vizianagaram సంగీత కళాశాల నుండి అనేక మంది ప్రముఖులు ఉన్నారు. వారిలో ప్రథమ వరుసలో ఘంటసాల వెంకటేశ్వరరావు, సాలూరి రాజేశ్వరరావు ఉంటారు. ఒకప్పుడు తమ సంగీతంతో ఆబాల గోపాలాన్ని అలరించిన ఈ ఉద్దండులిద్దరూ ఈ సంగీత కళాశాలలోనే సంగీతం నేర్చుకున్నారు. ఇక నేదునూరి కృష్ణమూర్తి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగువారి గాన కోకిల పి సుశీలది కూడా స్వస్థలం Vizianagaram కావడం మరో విశేషం. ఆమె కూడా ఇదే కళాశాలలో సంగీతాన్ని అభ్యసించారు. సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఏటా కళా పరిచయం ద్వారా వందలాది మంది శిక్షణ పొందిన వారికి ఈ సంగీత నృత్య కళాశాలలో ప్రవేశం కల్పిస్తున్నారు. 10 ఏళ్లు నిండిన వారు ఎవరైనా సరే సంగీత నృత్యాల్లో విద్యార్థులుగా చేరే అవకాశం ఉంటుంది. ప్రతి అంశానికి ఒక్కొక్క తరగతి గది ఉంటుంది. తరగతి గదుల్లోనే కాక బయట ప్రాంగణంలో కూడా విశాలమైన వృక్షాల నీడన విద్యార్థులు చేసే సాధన వినడానికి ఎంతోమంది ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ కళాశాలలో చేరాలనే ఆసక్తి చూపే వారి సంఖ్య ఎప్పుడూ ఎక్కువే. వారికి వీలైన సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ సంగీతం నేర్చుకునే అవకాశం కల్పిస్తారు. ఈ 100 సంవత్సరాల వేడుకను పురస్కరించుకుని కళాకారులు హిందుస్థానీ, కర్ణాటక సంగీతం, భరతనాట్యం, కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఇస్తున్నారు. ఇక్కడ విద్య నేర్చిన విద్యార్థులు తమ ప్రదర్శనలను ముందు ఇక్కడ ఇచ్చేందుకు ఆసక్తి చూపుతారంటే అతిశయోక్తి కాదు. ఒడిశా రాష్ట్రంలో వారికి, ఇటు ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, Vizianagaram, విశాఖపట్నం వారికి అందుబాటులో ఉన్న అతిపెద్ద సంగీత కళాశాల ఇదే. ప్రతి ఏటా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నిర్వహించే పరీక్షలతో పాటు ఆంధ్ర యూనివర్సిటీ నిర్వహించే సంగీత నృత్య పరీక్షలకు విద్యార్థులు హాజరవుతారు. దేశంలో ఎంతో ఖ్యాతి పొందిన కళాశాలను విశ్వవిద్యాలయంగా మార్చాలని ప్రభుత్వానికి ఎందరో విజ్ఞప్తి చేస్తున్నారు.
3,
విద్యార్థులు గానం, వీణ, వయోలిన్, నాదస్వరం, మృదంగం, డోలు, భరతనాట్యంలో శిక్షణ పొందేందుకు దరఖాస్తులు చేసుకోవాలని ప్రధాన ఆచార్యులు పిలుపునిచ్చారు.
పరిపూర్ణమైనటువంటి విద్యా సంస్థగా విరాజిల్లుతోంది. ఈ కళాశాలలో 7 విభాగాల్లో సంగీతం చెప్పడం జరుగుతుంది. అది మొదటగా గాత్రం, వీణ, వయోలిన్, నాదస్వరం, డోలు, మృదంగం, భరతనాట్యం, మొత్తం 7 విభాగాల్లో ఈ కళాశాల దినదినాభివృద్ధి చెందుతున్నదని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఇటువంటి కళాశాలలో నేర్చుకోవడం ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇది దేవాలయం, ఈ దేవాలయంలో అడుగుపెట్టి నేర్చుకోవడం అనేది అందరికీ సాధ్యపడదు.
కళలకు కాణాచి Vizianagaram. ఈ నేలలో ఏముందో ఏమో గాని సంగీతానికి, సమస్త కళలకు పుట్టినిల్లులా మారింది Vizianagaram. ఆ ప్రాంతాన్ని పాలించిన పూసపాటి గజపతిరాజులు ఆ కళలు వర్ధిల్లేలా వసతులు కల్పించి ప్రోత్సహించారు. ఆ పట్టణంలో మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల అంటే తెలియని కళాభిమానులుండరు. 1919 సంవత్సరంలో మహారాజా పూసపాటి విజయరామ గజపతిరాజు ఈ కళాశాలను స్థాపించారు. తొలుత దీనిని విజయరామ గాన పాఠశాల అని నామకరణం చేశారు. మొట్టమొదటి ప్రిన్సిపల్గా హరికథా పితామహులు ఆజ్ఞాడ ఆదిభట్ల నారాయణదాసు ఉన్నారు. ప్రఖ్యాత వైలిన్ విద్వాంసులు ద్వారం వెంకటస్వామి నాయుడు తొలి ప్రొఫెసర్గా పనిచేశారు. విజయరామ గజపతిరాజు తరువాత వారి కుమారులైన అలక్ నారాయణ్ గజపతిరాజు ఆ సంస్థ పేరును శ్రీ విజయరామ సంగీత నృత్య కళాశాలగా మార్చారు. వివిధ విభాగాలను ఏర్పాటు చేశారు. తరువాతి మహారాజా పివిజి రాజు ఈ కళాశాలను ఎంతో అభివృద్ధి చేశారు. 1955వ సంవత్సరంలో ఈ కళాశాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన అధీనంలోకి తీసుకుంది. ఇక ఇక్కడ సంగీత నృత్య విభాగాలలో డిప్లొమా అలాగే డిగ్రీ కోర్సులు కూడా ఉన్నాయి.
ఇక మహారాజా కళాశాలలో పనిచేసిన వారు, నేర్చుకున్న వారి జాబితా చూస్తే ఆ కళాశాల ఘన చరిత్ర తెలుస్తుంది. ప్రధాన అధ్యాపకులుగా ద్వారం వెంకటస్వామి నాయుడు, ద్వారం నరసింగారావు నాయుడు, ద్వారం భావనారాయణరావు, నేదునూరి కృష్ణమూర్తి, శ్రీరంగం గోపాలరత్నం, ద్వారం దుర్గాప్రసాదు మొదలైన ప్రముఖులు పనిచేశారు. వారి వద్ద శిక్షణ పొందిన వేలాది మంది విద్యార్థులు గురువులై ఆ పరంపరను కొనసాగిస్తూనే ఉన్నారు. ద్వారం వంశంలోని వారు ఎంతోమంది ఈ సంస్థలో చదివిన వారే.